Hi friends, మీకు చూపిస్తున్న నాన్ స్టాప్ బస్ అయితే విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం అయితే వెళ్తుంది. విశాఖపట్నం నుంచి శ్రీకాకుళంకి విశాఖపట్నం బస్ స్టేషన్ నుంచి ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిదిన్నర వరకు ప్రతి పదిహేను నిమిషాలకైతే ఒక నాన్ స్టాప్ బస్ అయితే అవైలబిలిటీ అయితే ఉంటుంది. విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం వెళ్ళాలనుకునే వారు విశాఖపట్నం బస్ స్టేషన్లో ఒకటి రెండు ప్లాట్ఫామ్లు అయితే నాన్ స్టాప్ బస్సులు అయితే అవైలబిలిటీగా అయితే ఉంటాయి. విశాఖపట్నం నుంచి శ్రీకాకుళంకి అయితే నూట పది కిలోమీటర్లు ఉంటుంది. మినిమం రెండు గంటలు ఆ పైన అయితే జర్నీ అయితే సుమారుగా అయితే ఉంటుంది. విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం వెళ్ళే వాళ్ళు మధ్యలో మీరు కౌంటర్లో టికెట్ అయితే ఇస్తారు. ఒకవేళ తీసుకోకపోతే మద్దిలపాలెం, హనుమంతవాక, మధురవాడలో ఎక్కడెక్కినా మీకు బోరవానిపాలెంలో అయితే టికెట్ అయితే ఇస్తారు. మనకి టికెట్ అయితే వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అయితే ఉంటుంది గాయస్. గాయస్, విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం వెళ్ళే వారికి అయితే ఈ బస్సు అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే కొంచెం వేగంగా వెళ్ళాలనుకునే వారికి అయితే ఈ బస్సులు అయితే నాన్ స్టాప్ బస్సులు అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. ఇది గాయస్ మరి నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you guys.
Via Anakapalli, Kasimkota, Bayyavaram, Tallapalem, Erukopa, Vegupathi, Apsrtc ఇరవై ఎనిమిది, ప్లాట్ఫామ్ ఫైవ్, కసింకోట, బయ్యవరం.